హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి Israel Telugu Kurrodu. Okay అండి, ఇది జామెల తోట. సో బాగుందా మరి ఇజ్రాయెల్లోను? ఓకే, మెయిన్ జామెల తోట కాదు మనం చెప్పుకునేది ఈరోజు. ఇవి వచ్చేసి బస్ స్టాప్లు. అంటే ఇజ్రాయెల్లో ఇలాగే ఉంటాయి బస్ స్టాప్లు. అంటే బస్ కార్డు కూడా ఉంటుంది, మీకు నేను అది తీసుకురాలేదు, నడిచి వచ్చిన మూలన. ఓకేనా, ఇవన్నీ బస్ స్టాప్లు. అయితే మీకు వీడియో తీయడానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదో తారీఖు. ఓకే అండి, అంటే మీకు ఒకవేళ తర్వాత ఎప్పుడైనా చూసిన వీడియో ఎప్పుడు చేశారో నాకు తెలియాలి కదా, దాని గురించి అని చెప్పేసి నేను ఇప్పుడు డేట్ చెప్పాను. సో ఓకే, అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ఈరోజు శనివారం అని చెప్పాను కదా, ఇదిగోండి శనివారం. ఇవన్నీ కాంప్లెక్స్లే, అన్నీ సూపర్ మార్కెట్లు, తర్వాత మనకి మొబైల్ రీఛార్జ్లు, మొబైల్ ఫోన్లు, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్నీ అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా అయ్యే. మీకు ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూసారు కదా, రోడ్డు సిక్స్ వే, అంటే మనకి హైవే ఎలా ఉంటుందో హైవే అనమాట. ఇది కనిపిస్తుంది కదా. ఈ హైవేలో మీకు ఈరోజు శనివారం మూలన మనకి ఇంటి దగ్గర లాక్డౌన్ రెండు వేల ఇరవైలో ఎలా అయితే లాక్డౌన్ ఉందో అలాగే శుక్రవారం సాయంత్రం ఆరింటి కాడి నుంచి ఇంచుమించు, అంటే ఆరింటికి ఆగిపోగానే ఆరింటికి షాపులన్నీ క్లోజ్ అయిపోతాయి, కొన్ని వెహికల్స్ తిరుగుతాయి. మెయిన్ ఇజ్రాయెల్లో ప్రాబ్లం ఏంటంటే ఇదే ప్రాబ్లం. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు నడిచి వచ్చాను యాక్చువల్గాను. అంటే మీకు ఈ వీడియో చూపిద్దాం, షాపులన్నీ ఒక చోట ఎక్కువగా ఉన్న కాడ చూపిద్దాం అని చెప్పేసి. నా దగ్గర కూడా ఉన్నాయి, కానీ అక్కడ మీకు అంత క్లియర్గా కనిపించదు, సరే అర్థం కాదులే అని చెప్పేసి వచ్చానమాట. అర్థమైంది. కానీ ఇది సిగ్నల్స్, కనీసం కదలడానికి కూడా ఖాళీ లేకుండా ఉంటే ఈ రోడ్లు కార్లతో. ఇవాళ ఒక్కటి కూడా లేదు. చూస్తున్నారా ఇవన్నీ సిగ్నల్స్. రోడ్లు చూసారు కదా, విశాలంగా ఉంది. మామూలుగా యాక్చువల్గా అయితే మనం ఇలా రోడ్డు క్రాస్ చేయలేం, ఆల్రెడీ సిగ్నల్ వేస్తుంది, రెడ్ సిగ్నల్లో ఉంది. చూస్తున్నారు కదా, ఏమండి రెడ్ సిగ్నల్ ఉంది, అయినా మనం నడిచి వెళ్ళిపోతున్నాం. అంటే ఒక్క కారు కూడా తిరగట్ల, ఒక్క కారు కూడా తిరగట్లే. ఇక తిరుగుతుంది, ఒక కారు వస్తుంది, అదిగోండి రెడ్ కారు.
అదే రేపొద్దున్న ఆరింటి కాడ నుంచి చూడండి, నిజంగా అసలు ఇసుక ఎత్తే రాలదు. మెయిన్ ఇదంతా కాదు, ఇప్పుడు మనం ఇక్కడ తెలుగు వాళ్ళు పాపం చాలామంది ఉన్నాం, చాలామంది అంటే చాలామంది ఉన్నాం. కానీ ఒకళ్ళకొకళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా నడిచి వెళ్ళాలి, లేకపోతే ట్యాక్సీ కట్టించుకెళ్ళాలి. ట్యాక్సీ ఎవరో కట్టించుకెళ్ళలేం కాబట్టి మ్యాక్సిమం నడిచి వెళ్ళడానికి కూడా ఎవరో ట్రై చేయట్లేదు. మెయిన్ ఇజ్రాయెల్లో డబ్బులు సేవ్ అవ్వడానికి ఇది. తర్వాత ఇదిగోండి మీకు ఒక బ్యానర్ చూపిస్తున్నాను చూడండి. బ్యానర్లో పాపం వీళ్ళందరూ మొన్న యుద్ధాల్లో చనిపోయిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూను అందరూ కూడా యుద్ధాల్లో జరిగినప్పుడు చనిపోయినారు అనమాట. అదే రెండు వేల పదమూడులో జరిగిందంటే యుద్ధం బీభత్సంగాను. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోవడం అలా ఇలా చేశారంటే. అదండి. అదిగోండి అదేమో సెల్ సెల్ ఫోన్ది ఇది. ఇది వచ్చేసి సెల్ ఫోన్ది. వచ్చేసి సినిమా హాల్ కూడా ఉంది. అది అదేమో సినిమా హాల్, అక్కడ ఎర్రగా కనిపిస్తుంది చూసారా, అదేమో సినిమా హాలు, కళ్యాణ మండపం, సినిమా హాలు, ఇవన్నీ ఇవన్నీ బస్ స్టాప్లే. బస్సులు ఖాళీ లేకుండా తిరుగుతాయి రేపు పొద్దున్న ఆరింటి కాడి నుంచి. ఇవాళ మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా షాపింగ్ మాల్ అన్నీ కూడా క్లోజ్లోనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయ్యే. ఏంటంటే పాపం డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఉంటారనో మరి ఏంటో తెలీదు, కనీసం ఒకడికొకడికి ఖాళీ అన్నది ఏంటో మరి. సెలవు అంటే ఇంత దారుణం ఏంటో అర్థం కావట్లేదు మాకు, అదే బాధ అనిపిస్తుంది. కనీసం సెలవు రోజున కూడా ప్రశాంతంగా తిరగలేదు. ఇదిగో పార్కింగ్ ఏరియా ఇదంతా, వేరే ఎంత ఉందో పార్కింగ్ ఏరియా అది కనబడుతుంది కదా, కాంప్లెక్స్లు అన్నీ కనిపిస్తున్నాయి మీకు. ఇవన్నీ కూడా షాపింగ్ మాల్లే, ఒక్క షాప్ కూడా మీకు ఓపెన్గా లేదు. ఈ వీడియో తీసి పెట్టాలనిపించింది, పెట్టాలనిపించడం కాదు, ఆల్రెడీ మనకి కామెంట్ చేశారు అన్న మరి ఎలా ఉంటున్నారు ఏంటి పొజిషన్ మరి సెలవు రోజున అని చెప్పేసి. సెలవు రోజున ఏం లేదన్న శుభ్రంగా, ఎందుకంటే ఇక్కడ దొరికినోడికి దొరికినంత దొరికిద్ది. మనకి అన్ని కంట్రీల్లో అయితే కొంచెం రిస్క్గా ఉంటుంది. ఇక్కడ బీర్లు మందు అన్నీ కూడా బాగానే దొరుకుతాయి. సో కాబట్టి వాళ్ళు అంటే అందరూ తాగుతారని నేను అనట్లేదు, కొంతమంది కొంచెం ఎంత తాగుతారు కదా, సో అలాగా. సో ఏదేమైనా ఇంకా అదైనా పాపం శుక్రవారం డ్యూటీకి వెళ్ళి వస్తే ఇలాగ దొరకదు, ముందు రోజు తెచ్చుకుని పెట్టుకోవాలి. ఏమైనా సామానం కొనుక్కోవాలనుకున్నా ముందు రోజే కొనుక్కోవాలి. రేపు కొనుక్కుందాంలే అని అనుకున్నారంటే మాత్రం బలైపోతారు, ఏమీ దొరకవు. కాబట్టి ఏదేమైనా బుధవారం కానీ శుక్రవారం పొద్దున్న కానీ కొనుక్కోవాలి. శుక్రవారం మధ్యాహ్నం రెండింటి ఒంటి గంట కాడి నుంచి ఏమీ ఉండవు పెద్ద షాపింగ్ మాల్ అయితే. ఎక్కడైనా చిన్న చిన్న మార్కెట్లు ఉంటాయి, మార్కెట్లో అయితే మూడింటి దాకా ఉంటాయి.
ఇవి అయితే ఇంకంతే, మూడింటికాడ నుంచి ఆటోమేటిక్గా అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఇవన్నీ షాపులే మీకు హోటల్స్ ఇవన్నీ. అంటే మన ఇండియన్ ఫుడ్ అయితే దొరకదన్న, ఇండియన్ ఫుడ్ అసలు ఎక్కడ దొరకదు. రైస్ గట్ట అన్నీ దొరుకుతాయి కానీ మనం కొనుక్కొని వండుకోవడమే తప్ప ఏ హోటల్లోనూ బిర్యానీలు, తర్వాత మనకి చపాతీలు, పూరీలు, ఇడ్లీలు అలాంటివి ఏమీ దొరకదు. ఇండియన్ ఫుడ్ ఏం దొరకదు. నైంటీ పర్సెంటేజ్, నైంటీ కదా వందకు వంద శాతం దొరకదు. రైస్ ఒకవేళ నిజంగా వీళ్ళ హోటల్లో ఉంది అనుకున్నాం అనుకో, ఉంటుంది. ఒకసారి అలాగే తిన్నాం కదా అని ట్రై చేశాను. ఎందుకంటే అది సగం ఉడికిద్ది, సగం ఉడకదు అనమాట. మరి అది ఎలా తింటారు ఏంటో అర్థం కాదు. అది వాళ్ళు వీళ్ళే తింటారు. వీళ్ళు ఎక్కువ పిజ్జాలు, ఈ కబూసులు ఇవే తింటారు ఎక్కువ. నాన్ రొట్టెలు వాటిని నాన్ రొట్టెలని రకరకాలుగా వాటిలో చికెన్ ఎడితే ఒక రకం, చికెన్ ఎట్టకపోతే ఒక రకం అన్నట్టు ఇవన్నీ అనమాట. అర్థమవుతుంది కదండి. ఇది పొజిషను. మీరు ఇక్కడ ఉండేవాళ్ళు పొజిషను చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు శనివారం అంటే సబాత్, యాక్చువల్గా వాళ్ళకి సబాత్ సెలవు కాబట్టి సెలవు కాబట్టి అన్నీ ఉంటుంది. కానీ దీనివల్ల ఒక మంచి జరిగిద్ది అనుకుంటాను. ఎందుకంటే మెయిన్ పొల్యూషన్ ఉండదు, అందరికీ కూడా రెస్ట్ ఉంటుంది. రెండోది మనం కూడా చేసి ఉన్నవాళ్ళు అందరం కూడా మ్యాక్సిమం అందరూ కూడా పడుకుని హ్యాపీగా ఉంటారు. సో దానికి ఇది మంచిదే అని అనుకోవాలి యాక్చువల్గా. సో నేనైతే దానికి మంచిదే అనుకున్నాను. ఫస్ట్లో అయితే చాలా ఇబ్బంది అనిపించింది, ఇప్పుడు కొద్ది కొద్దిగా అలవాటు అయింది. అంటే చాలామంది అడిగారు మరి ఎలా అన్నా ఎలా అన్నా అని చెప్పేసి. సో కాబట్టి మీకు ఈ వీడియో నేను పెడుతున్నాను. ఓకే బ్రదరు, అది నేను ఇప్పుడు ఎంత ఇలా మాట్లాడి క్లియర్గా పెడుతున్నానంటే ఇక్కడ ఏ డిస్టర్బెన్సు లేదు, ఇంత సైలెంట్గా ఉంది. చూసారు కదా, ఇన్ని షాపులు చూసారు, ఏ షాపు కూడా ఓపెన్లో లేదు. కాబట్టి అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. మీకు ఏదైనా ఇందులో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే నేను చేస్తాను. అలాగే మనకు వీసాల గురించి అడిగారు కాబట్టి వీసాలు సో తొందరలో దానికి ఒక క్లియరెన్స్ వస్తుంది. ఈ నెలాఖరికి క్లియరెన్స్ ఇస్తా అన్నారు. సో దాన్ని బట్టి నేను మీకు అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాను పూర్తిగా. అంటే మాకు కూడా సస్పెన్స్లో ఉన్నాయంట. సో అవన్నీ కూడా మ్యాక్సిమం నెలాఖరికి చెప్తాను అని చెప్పేసి అన్నాడు మా బాసు అండ్ వేరే తను కూడా. సో కాబట్టి మన వీడియోని మీరు చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, thank you అండి ఆల్ ఫ్రెండ్స్. Israel Lo Telugu Kurrodu. Okay అండి, బాయ్.